నమస్కారం. మన జీవితానికి అర్థమేంటి? లేదా కొన్నిసార్లు మనల్ని వదలని ఆరోగ్య సమస్యలు ఎందుకొస్తాయి? ఈ ప్రశ్నలు చాలా సహజం కదా?
అవును, చాలా మందికొస్తుంటాయి.
ఈరోజు మనం సరిగ్గా ఇలాంటి ప్రశ్నలతో సతమతమైన ఒక వ్యక్తి అనుభవాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు చెందిన M.K గారు.
M.K గారు, అవును. ఆయన తన జీవిత పరమార్థమేంటి అని, ఇంకా ముఖ్యంగా కొన్ని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, అంటే అధిక బరువు, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, వీటికి కారణమేంటని తెలుసుకోవాలనుకున్నారు.
దానికోసం ఆయన ఎంచుకున్న మార్గం కొంచెం విభిన్నమైనది అని విన్నాను.
అవును, ఆయన పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించారు. అంటే గత జన్మల పరిశీలన.
ఓ, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటే అది ఎలా పనిచేస్తుంది? చాలామందికి కొత్తగా అనిపించవచ్చు.
తప్పకుండా. ఇది ఒక రకమైన థెరపీ అనుకోండి. ఇందులో ఒక GuidedMeditation లాంటి పద్ధతి ద్వారా వాళ్ళని లోతైన స్థితిలోకి తీసుకెళ్లి ఆ గత జన్మల అనుభవాలను గుర్తుకు తెచ్చుకునేలా చేస్తారు. దీని ఉద్దేశ్యమేంటంటే ప్రస్తుత సమస్యల మూలాలు అక్కడ దొరుకుతాయేమో అని చూడటం.
ఆసక్తికరంగా ఉంది. మరి M.K గారి విషయంలో ఏం తెలిసిందా థెరపీలో?
ఆయన సెషన్లో ఒక ప్రత్యేకమైన గతం బయటపడింది. అది 1792 నాటి జీవితం.
1792. అప్పట్లో ఆయనెవరు?
ఆ జన్మలో ఆయన పేరు సూర్య. ధాన్యాలు, పప్పులు ఇలాంటి వ్యాపారం చేసేవారు. మంచి విజయవంతమైన సంపన్న వ్యాపారవేత్త. సమాజంలో కూడా మంచి గౌరవం ఉండేది.
ఓకే, విజయవంతమైన జీవితం. మరి ఆ జన్మలోని కుటుంబ సభ్యులు వాళ్ల గురించేమైనా?
అక్కడే అసలు విషయముంది. చాలా ఆశ్చర్యంగా ఆ జన్మలో సూర్యను పెంచిన తాతయ్యే ఈ జన్మలో M.K గారికి మామయ్య అయ్యారు.
అదా.
అలాగే ఆనాటి నానమ్మే ఈనాటి అత్తయ్య. ఇంకా ముఖ్యంగా సూర్యకి ఇద్దరు కుమార్తెలుండేవారు కదా?
అవును.
వాళ్లే ఈ జన్మలో M.K గారికి తల్లి ఇంకా సోదరిగా పుట్టారు.
నిజంగానా?
ఇక ఆనాటి భార్య, ఆమె ఈ జన్మలో కూడా ఆయన భార్యగా వచ్చారు. ఇది వాళ్ల మధ్య చాలా గాఢమైన ఆత్మబంధముందని చూపిస్తుంది.
వినడానికే ఆశ్చర్యంగా ఉంది. ఒకే కుటుంబ సభ్యులు ఇలా జన్మజన్మలకి కొనసాగటం.
అవును, ఇది అరుదుగా అనిపించినా జరుగుతుంటుందంటారు.
అయితే సూర్య జీవితం అంతా సాఫీగా విజయవంతంగానే గడిచిందా, లేక ఏమైనా కష్టాలు, సవాళ్లు ఎదురయ్యాయా?
సవాళ్లు లేకుండా జీవితం ఉండదు కదా. ముఖ్యంగా తనని పెంచిన తాతయ్య చనిపోయినప్పుడు సూర్య చాలా ఒంటరితనానికి లోనయ్యారు. అది పెద్ద కుదుపు. కాని అంతకంటే ముఖ్యమైనది మరొక కోణం కూడా ఉంది ఆయన జీవితంలో.
ఏమిటది?
సూర్య వ్యాపారంలో గొప్పగా రాణించారు నిజమే. కాని ఆ విజయం వెనుక కొన్ని అనైతిక పద్ధతులున్నాయి.
అనైతిక పద్ధతులా? అంటే?
అంటే తూకాల్లో మోసం చేయడం, నాణ్యత విషయంలో కస్టమర్లను తప్పుదోవ పట్టించడం, ఇలాంటి పనుల ద్వారా ఎక్కువ లాభం పొందేవారు.
ఓ, అంటే పైకి కనిపించే విజయానికి ఇది మరో కోణం అన్నమాట.
అవును, బయటకు గౌరవం, లోపల ఈ మోసాలు.
మరి దీనికి, అంటే ఆనాటి చర్యలకు ఈనాటి M.K గారి ఆరోగ్య సమస్యనకు ఏమైనా సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా. ఆ రిగ్రెషన్ థెరపీలో అదే స్పష్టమైంది. మనం కర్మ అంటాం కదా?
అవును, కర్మ సిద్ధాంతం.
అదే, మనం చేసిన పనుల ఫలితాలు మంచివైనా చెడ్డవైనా మనల్ని వెంటాడుతాయని. కొన్నిసార్లు ఈ జన్మలోనే, కొన్నిసార్లు తరువాతి జన్మల్లో కూడా. సూర్య చేసిన ఆ మోసాలు, ఆ అసమతుల్యత, అవే ఈ జన్మలో M.K గారి శరీరంలో అధిక బరువు, జీర్ణ సమస్యల రూపంలో బయటపడ్డాయని ఆ పరిశీలన సూచించిందన్నమాట.
ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. కథనంలో ఇంకో విచిత్రమైన పాయింట్ చెప్పారు. M.K గారు తన ముత్తాతగానే మళ్ళీ పుట్టారని. అదెలా సాధ్యం?
అవును, అది కూడా చాలా ఆసక్తికరమైన విషయం. అరుదుగా జరుగుతుంది. అంటే సూర్య జీవితం ముగిసాక కొన్ని తరాల తర్వాత అదే కుటుంబంలో సూర్యకు మునిమనవడిగా M.K జన్మించారు.
ఓకే.
దీనివల్ల ఒక యూనిక్ సిచ్యువేషన్ ఏర్పడింది. అంటే గతంలో తాను సూర్యగా సృష్టించిన ఆ వ్యాపార ఫలాలను ఈ జన్మలో అనుభవిస్తున్నారు. అదే సమయంలో ఆనాటి కర్మల వల్ల వచ్చిన సమస్యలను సరిదిద్దుకునే అవకాశం కూడా దొరికింది.
అంటే ఒకేసారి పాత లెక్కలు సరిచేసుకుంటూ పాత ఆస్తులను అనుభవించడం లాంటిదా?
దాదాపుగా అలాగే అనుకోవచ్చు.
ఆ సెషన్లో కేవలం సూర్య జీవితమే కాకుండా వేరే జన్మల గురించి కూడా చిన్న చిన్న దృశ్యాలు కనిపించాయన్నారు.
అవును, ప్రధానంగా సూర్య జీవితం మీద ఫోకస్ ఉన్నప్పటికీ ఇతర జన్మలకు సంబంధించిన కొన్ని క్లిప్స్ లాంటివి కూడా కనిపించాయి. అవి పూర్తి కథలు కావు, కాని అవి ఏం సూచించాయంటే M.K గారి ఆత్మ ప్రయాణం చాలా కాలంగా జరుగుతోందని, ప్రతి జన్మలోనూ ఏదో ఒక పాఠముంటుందని, బంధాలు కొనసాగుతాయని.
కాని
ఇవి కూడా సూర్య జీవితంలో తెలిసిన విషయాల్నే బలపరిచాయి.
మొత్తం మీద ఇన్ని విషయాలు తెలిసాక M.K గారి ప్రస్తుత జీవితానికి అసలు ఉద్దేశం ఏమని అర్థమైంది?
ప్రధానంగా రెండు విషయాలు స్పష్టమయ్యాయి. ఒకటి, నిస్వార్థంగా ఇతరులకు సేవ చేయడం, ముఖ్యంగా అన్నదానం లాంటివి.
ఓకే, సేవ.
రెండవది, కేవలం డబ్బు, వ్యాపారమనే కాకుండా ఆధ్యాత్మికంగా ఎదగడం మీద దృష్టి పెట్టడం. అంటే చేసే ప్రతి పనిలో నిజాయితీ, కరుణ ఉండేలా చూసుకోవడం.
అంటే తన సమస్యల కారణం తెలిసి వాటిని అధిగమించే మార్గం కూడా తెలిసిందనమాట.
నిందించడం మానేసి బాధ్యత తీసుకున్నారు.
మార్పు ఎలా మొదలైంది?
ఆయన స్పృహతో తన జీవనశైలి మార్చుకోవడం మొదలుపెట్టారు. వ్యాపారంలో నైతిక పద్ధతులు, సంపాదనలో కొంత భాగం దానధర్మాలకు కేటాయించడం, ఆధ్యాత్మిక సాధన, ఇలా శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టారు.
సరే, మొత్తంగా చూస్తే M.K గారి కథ మనకు చాలా నేర్పిస్తోంది. గత జన్మలు, అప్పుడు మనం చేసిన పనులు, అవి మన ప్రస్తుత జీవితాన్ని, సవాళ్లను, సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తాయో కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది.
అవును. ఒక తప్పులు చేసిన వ్యాపారి నుండి వాటిని సరిదిద్దుకుంటూ ఒక సమతుల్యత కోసం ప్రయత్నించే వ్యక్తిగా మారడం, ఈ ప్రయాణం కర్మ పరివర్తన గురించి మనకు చాలా చెబుతుంది.
కర్మ అంటే కేవలం శిక్ష కాదు, అది నేర్చుకునే అవకాశమని కూడా అర్థమవుతుంది.
చేతుల్లోనే మార్పు ఉందని చూపిస్తుంది. మన పనుల ప్రభావం కేవలం ఈ జీవితానికే పరిమితం కాకపోవచ్చు అనే స్పృహను కలిగిస్తుంది.
మన గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ ఒకదాంతో ఒకటి ముడిపడి ఉన్నాయన్నమాట.
అవును. ఈ అవగాహన మనల్ని మరింత బాధ్యతగా, కరుణతో బ్రతకడానికి ప్రేరేపిస్తుంది కదా?
నిజమే.
బహుశా మనందరం కూడా మనకు తెలియకుండానే గత అనుభవాల నీడలు మన ప్రస్తుత ఆలోచనలను, అలవాట్లను ఎలా ప్రభావితం చేస్తున్నాయో ఒక్కసారి ఆలోచించుకోవాలేమో. కొన్ని రిపీట్ అయ్యే ప్యాటర్న్స్కి లేదా అర్థం కాని ఫీలింగ్స్కి కారణం మనకు తెలియని గతంలో ఉండొచ్చా? ఇది కేవలం ఆలోచించాల్సిన విషయం.